Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకుజాం ప్రార్థన ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా. నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట నలభై తొమ్మిదవ కీర్తన ఒకటవ వచనం. యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభునామంలో వేకువజామున వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన స్తుతి కీర్తన. యెహోవాను స్తుతించాలని, ఆయనకు ఒక కొత్త కీర్తన పాడాలని, నాట్యములతో, తంబురులతో, సితారాలతో ఆయన గూర్చి గానము చేయాలని, ఉత్సాహ స్తోత్ర గీతములు పాడాలని కీర్తనకారుడు తాను అనుభవిస్తూ అసాధారణమైన రీతిలో దైవ సన్నిధిని కోరుకుంటూ రాసినటువంటి కీర్తన నూట నలభై తొమ్మిదవ కీర్తన. ఇంకా మనము లేఖనాల్లో గమనించినట్లయితే ఈ భావాన్ని తెలియజేసేటువంటి లేఖనాలు కొన్ని చూద్దాం. ముప్పై మూడవ కీర్తన ఒకటో వచనంలో యెహోవాకు ఆనందగానము చేయుట నీతిమంతులకు శోభస్కరమని వ్రాయబడి ఉన్నది. తొంభై ఆరవ కీర్తన ఒకటో వచనంలో సర్వభూజనులారా యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి అని వ్రాయబడి ఉన్నది. తొంభై ఎనిమిది కీర్తన ఒకటో వచనంలో కూడా ఆశ్చర్యకార్యములు చేసిన దేవునికి క్రొత్త కీర్తన పాడాలని వ్రాయబడి ఉన్నది. ఇక యెషయా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే నలభై రెండవ అధ్యాయం పదో వచనంలో సముద్రంలో ప్రయాణం చేయువారలారా, సముద్రంలోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడని వ్రాయబడి ఉన్నది. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అనేక చోట్ల దేవునికి కీర్తనలు పాడి ఆయనను మహిమపరచాలని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవునికి ప్రీతికరమైనటువంటి విషయాలలో ఒకటి పాటలు పాడడం, వాయిద్యాలు వాయించడం, దేవునికి ఆరాధన చేయడం, ఆయనకిష్టంగా ఈ లోకంలో జీవిస్తూ ఆయన మహిమార్థమై ఈ లోకంలో ఆయన సువార్త ప్రకటించడం. కనుక ప్రాముఖ్యంగా మనము ఈరోజు వేకువజామున ఈ వాక్యం ద్వారా మనము నేర్చుకునేటువంటి విషయాలు ఏమిటంటే, మనము ఈ కీర్తనకారుల వలె దేవునికి క్రొత్త కీర్తన పాడుచున్నామా? మనము పాటలు రాసే ప్రాధాన్యత కానీ ప్రావీణ్యం కానీ మనకు లేకపోయినా క్రైస్తవ భక్తులు దేవుని ఆరాధిస్తూ ఎన్నో కీర్తనలు మనం ముందుకు తీసుకొని వస్తున్నారు. వాటన్నిటిని కూడా మనం పాడుకోవాలి. చాలా గొప్ప గొప్ప విషయాలు ఆ కీర్తనలో జోడించి దేవుని మహిమపరుస్తున్నారు. మనం ఆ కీర్తనలు పాడుకోవడంలో సముచితమే, అది అర్హనీయమే, పాడుకోదగినవే. కనుక ఏ కీర్తనైనా దేవుణ్ణి మహిమపరిచేవిగా ఉన్న వాటిని మనం గమనించి వాటిని తీసుకొని మనం పాడేవారంగా ఉండాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా దేవునికి క్రొత్త కీర్తన పాడగలమా? మన నోట ఆయన స్తుతి కీర్తన ఉందా? సమాజ మందిరంలో అందరితో గళమెత్తి మనం కూడా గొంతు కలిపి పాటలు పాడుతూ దేవుని మహిమపరుస్తున్నామా? అలాగైతే చాలా సంతోషం. దేవుడు మన ఎడల ఆయన కృప విస్తరించి ఆయన మనల్ని నిత్యం కాపాడుతూ ఆయన బిడ్డలుగా ఈ లోకంలో జీవింపజేయడానికి ఆయన అన్ని రకాలుగా మనకు తోడుగా ఉంటాడు. అలా మనము దేవుని నిత్యము స్తుతించి ఆరాధించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, భూమి ఆకాశములను సృజించిన వాడవు, సర్వ సృష్టికి ఆధారభూతుడవు, ఒక మాట చేత సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్తవు, నీకు వందనాలు స్తోత్రాలు. ప్రభువా, నీవు మమ్మల్ని ప్రేమించి నాయన కల్వరి సిలువలో జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలుగా మార్చుకున్న విధానానికై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, నీవు ఇచ్చినటువంటి రక్షణ బట్టి ప్రతిగా మేమేం చెల్లించలేం. రక్షణ పాత్ర చేతబుచ్చుకొని నీకు క్రొత్త కీర్తనలు పాడ బద్దులమైంచున్నాం. మా నోట క్రొత్త కీర్తన ఉంచండి. మేము పాడుతూ నిత్యం నిన్ను స్తుతిస్తూ ఆయన తంబురులతో సితారలతో గానం చేసేటువంటి ధన్యకరమైన జీవితాన్ని మాకు సంగుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.